వడ్డీ వ్యాపారిపై నలుగురు మారణాయుధాలతో దాడి చేసిన విషయానికి తెలిసిందే. అయితే సదరు వడ్డీ వ్యాపారి విశ్వనాథం చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటన కామారెడ్డి పట్టణంలో సంచలనం సృష్టించింది. కామారెడ్డి జిల్లాలో వడ్డీ వ్యాపారిపై దాడి చేసిన అనంతరం చికిత్స పొందుతూ మృతి చెందాడు. వడ్డీ వ్యాపారం, భూతగాదాలతో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని విద్యానగర్ కాలనీలో విశ్వనాథం అనే వడ్డీ వ్యాపారిపై కాలనీలోని శివాలయం వద్ద కారులో వచ్చి కర్రలు, మరణాయుధాలతో నలుగురు వ్యక్తులు దాడి చేసిన విషయానికి తెలిసిందే. అయితే బాధితుడు హైదరాబాదులోని ఓ కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దేవునిపల్లికి చెందిన మహిళతో విశ్వనాథంకు ఆర్థిక లావాదేవీలు, భూతగాదాలు కొనసాగుతున్నట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో నలుగురు వ్యక్తులు కారులో వచ్చి దాడి చేయడంతో తీవ్ర గాయాలపాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. అయితే నిందితులను పట్టుకొని అరెస్ట్ చేసి న్యాయం చేయాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. నిందితుల కోసం కామారెడ్డి పట్టణ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
నన్ను చంపుతామని చెప్పి కార్ల కత్తులు చేసుకొని వచ్చారు. అట్లా వాళ్ళు నలుగురు ఉన్నారు, ఇద్దరు అల్లుళ్ళు, శంకరప్ప, వాళ్ళు నలుగురు, ఇంకా వేరే వాళ్ళు ఉరికిరు సార్. వాళ్ళు ఒక్క అతను దొరికిండు, పోలీస్ స్టేషన్ దొరికొచ్చిర్రు అతన్ని. ఆడ పబ్లిక్ నేను ఒరుతుంటే ఆపిర్రు. నా కారు, నా బండి అక్కడనే పడేసి వచ్చిన, గుంజీరు. లక్ష్మీబాయి వాళ్ళ ఇద్దరు అల్లుళ్ళు, శంకరప్ప, ఇంకా వేరే అతను ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చాడు ఒక అతను, ఇంకా నలుగురు వేరే వాళ్ళు ఉరికిర్రు.
అంటే ఎందుకోసం మీ మీద దాడి చేయాల్సి వచ్చింది వాళ్ళు?
జాగాల విషయంలో సార్. ల్యాండ్ విషయంలో. ఇంతకుముందు ఎఫ్ఐఆర్ కేసు కూడా ఉన్నది మరి పేరు మీద.
నీ రెండు బిల్డింగ్లు
నా రెండు ఇండ్లు, రెండు ప్లాట్లు అక్రమంగా ఆక్యుపై చేస్తున్నారు.
ఖాళీ చేయమని చెప్తే కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తారు.
నా ఇద్దరి ఇండ్లు, రెండు ఇండ్లు, రెండు ప్లాట్లు ఆక్యుపై చేసి నాకు ఖాళీ చేసి ఇవ్వమంటే వాళ్ళు ఇది చేస్తారు సార్. నా మీద చంపుతామని చూస్తారు. నాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి. నాకు చంపుతామంటూ నన్ను చంపేదాకా ఊరుకుంటారు వాళ్ళు. ఇక ఖచ్చితంగా చంపుతారని నాకు వాళ్ళ మీద అనుమానం. ఇవాళ బాగా కొట్టిర్రు నన్ను.
ఇలా మీద గతంలో ఏమైనా ఫిర్యాదు చేశారు మీరు స్టేషన్లో?
ఎప్పుడు సార్?
ఇంతకుముందు గొడవలు అయినా?
ఇంతకుముందు గొడవలు ఉన్నాయి సార్. కలెక్టర్ ఆఫీస్లో ఉన్నది గొడవ, ఇక్కడ ఎఫ్ఐ పోలీస్ స్టేషన్లో కూడా ఉన్నది. చూస్తారు నన్ను చంపేదాకా ఊరుకుంటారు వాళ్ళు. కత్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర కార్లా.
మార్నింగ్ 7:30, 8, 8:30, 8, 8:20 ప్రాంతంలో అయింది.
పాత ఎఫ్ఐఆర్ బుకింగ్ కూడా ఉన్నాయి. నా ప్లాట్లలో, నా ఇండ్లల్లో వాళ్ళు ఉంటుర్రు.
రామన్న రమ్మని రామన్న.
నా ఇంట్లో వాళ్ళే ఉంటుర్రు, నా కట్టుకున్న ఇళ్ళల్లో. లక్ష్మీబాయి, ఇద్దరు అల్లుళ్ళు, శంకరప్ప, వేరే నలుగురు ఐదుగురు మొగోళ్ళు ఉన్నారు సార్. ఇంకా వాళ్ళు ఒక్కతను దొరికిండు, పోలీస్ స్టేషన్కి వచ్చి పట్టుకొచ్చి పోలీసు వాళ్ళు. ఇంకా నలుగురు వేరే ఉరికిర్రు.